బనగానపల్లె పలుకూరు పీర్ల చావిడి మన్యం భూముల అక్రమాలపై తనిఖీలు. బనగానపల్లె మండలంలోని పలుకులు గ్రామంలో పీల్ర చావిడి మాన్యానికి సంబంధించిన భూములను ఆక్రమించిన అక్రమార్కులు మాన్యానికి సంబంధించి ముతావలి ఫిర్యాదు చేయడంతో తనిఖీలు నిర్వహించిన వక్ఫ్ బోర్డు అధికారులు, మైనింగ్ అధికారులు తనిఖీలు నిర్వహించి మైనింగ్లోని కార్మికులను పంపించేసిన అధికారులు. ఇక అధికారులను చూసి కార్మికులు పరుగులు. ఈ సందర్భంగా వక్ఫ్ బోర్డు అధికారి మాట్లాడుతూ బనగానపల్లి మండలంలోని పలుకూరు గ్రామంలో సర్వే నెంబర్ 288/1, 288/3, 293 గల పీల్ర చావిడి మాన్యానికి సంబంధించిన భూములను అక్రమంగా ఆక్రమించుకుంటున్నారని ఫిర్యాదు చేయడంతో గనుల వద్దకు చేరుకుని తనిఖీలు నిర్వహించి అక్కడి కార్మికులను పంపించడం జరిగిందని, అలాగే కొంతమంది పారిపోవడం జరిగింది. వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూములను ఎవరైనా ఆక్రమించుకుంటే చర్యలు తప్పవని అన్నారు. అనంతరం పీల్ర మాన్యానికి చెందిన ముతావలి మాట్లాడుతూ పీల్ర మాన్యానికి చెందిన భూములను కొంతమంది అక్రమంగా మైనింగ్ చేసుకుంటున్నారని అధికారులకు ఫిర్యాదు చేయడంతో వారు తనిఖీలు నిర్వహించడం సంతోషంగా ఉందని, పీల్ర మాన్యానికి చెందిన భూములు పీల్ర మాన్యానికి ఇప్పించాలని వేడుకున్నారు.
వీళ్ళ పోర్షన్ ఎంత తీసినారు అనేది కొంచెం చెప్తే రాస్తాం. అంటే ఇంక వేరే వాళ్ళు ఏ ఊరు ఉంచో వచ్చి ఇక్కడ చేస్తారా చెప్పండి.
అడుగు, ఆయన కూడా అడగాలి, చెప్తాడు కొట్టినారో లేదో. ఉన్నాడు కదా హిందీ.
అందరికి నమస్కారం. నా పేరు షేక్ ఇమ్రాన్. నేను నంద్యాల జిల్లా వక్ఫ్ బోర్డ్ ఇన్స్పెక్టర్ని. ఇప్పుడు నేను ఈరోజు పల్కూరు విలేజ్, పల్కూరు గ్రామము, బనగానపల్లి మండలానికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, మా రాష్ట్ర వక్ఫ్ బోర్డు వారి నుంచి ఒక ఫిర్యాదు అందింది. ఇక్కడ పల్కూరు విలేజ్లో పీర్ల మాన్యంకి సంబంధించి ఇది ఇనాం భూమి ఉంది. ఇక్కడ కొన్ని ఇల్లీగల్గా మైనింగ్ చేస్తున్నారని తెలిసింది. దానివల్ల మాకు కలెక్టర్ గారికి ఒక అర్జీ పెట్టడంతో కలెక్టర్ మేడం మాకు మైనింగ్ వాళ్ళకి, వక్ఫ్ బోర్డ్ ఇన్స్పెక్టర్, ఎంఆర్ఓ గారికి ఒక ఆర్డర్స్ ఇచ్చి, ఇక్కడ ఏం జరుగుతుంది, ఇల్లీగల్ మైనింగ్ ఎవరు చేస్తున్నారు, ప్రస్తుతానికి స్టాప్ చేయండి, దాన్ని డీటెయిల్ రిపోర్ట్ సబ్మిట్ చేయండి అని మాకు మైన్స్ వారికి, నాకు, తహసీల్దార్కి ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. దాని ప్రకారం మేము మైన్స్ వాళ్ళు వచ్చి ఒక డేట్ ఫిక్స్ చేసుకొని బనగానపల్లి ఎంఆర్ఓ గారికి, మాకి, ఇంకా పోలీస్ వాళ్ళకి ఈరోజు 28th, 25th, 25thకి విజిట్ చేసి దానికి సంబంధించి రిపోర్ట్ సబ్మిట్ చేయమని మేము అంతా కలిసి mining department, Waqf board inspector, ఇంకా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వచ్చి ఇక్కడ జరుగుతున్నాయి, ఏమేమి జరుగుతున్నాయి అన్ని రికార్డ్ చేసి స్టేట్మెంట్ తీసుకున్నాము. అక్కడైతే ఇల్లీగల్గా మైనింగ్ అయితే జరుగుతుంది. దానికి ప్రస్తుతానికైతే ఆపేస్తామని అక్కడ కొంతమంది చెప్పినాము. ఇదే నివేదికను మేము మా పై ఆఫీసర్లకి సంబంధించి వాళ్ళకి నోటీస్ ఇవ్వాలా లేక ఏమి చేయాలా అనేది మా పై అధికారుల సమక్షంలో చెప్పెడతాము. ప్రస్తుతం నేను చెప్పడం ఏమంటే, ఇప్పుడు చేసే వాళ్ళకి మైనింగ్ ఇల్లీగల్గా చేసేవారు వాళ్ళకైతే ఎప్పుడైనా ప్రాబ్లమే. వాళ్ళు ప్రస్తుతానికి ఇప్పుడు బంద్ చేస్తే మంచిది, వాళ్ళకే మంచిదని నేను చెప్తున్నా.
ఇప్పుడు అక్రమంగా మామూలుగా మైనింగ్ చేసే వాళ్ళు వాళ్ళ ఏమన్నా మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా? ఎవరు చేస్తున్నారు?
ఎవరు చేస్తున్నారు అనేది ఇప్పుడు కొంతమంది ఉన్నారు, అక్కడ పోతే ఇంకా వాళ్ళు పారిపోవడము అట్లా చేస్తున్నారు. అక్కడ లేబర్స్ ఉన్నారు చాలా మంది, మాకు తెలియదు మాకు తెలియదు అని చెప్తున్నారు. మేమైతే వాళ్ళ ద్వారా పేర్లు అయితే తీసుకున్నాము. ఇంక త్వరలోనే ఇంకా వాళ్ళ నివేదిక రాసి మా ఆఫీసర్లకి సబ్మిట్ చేస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను నంద్యాల నుంచి వచ్చాను, వక్ఫ్ బోర్డ్ కార్యాలయం.
మీ పేరు సార్?
షేక్ ఇమ్రాన్.
నమస్కారం సార్, నా పేరు మక్బుల్ హుసేన్. మాది పలుకూరు గ్రామం. మాకు బోర్డు పీర్లమాన్యం ఏరియా వాళ్ళు దౌర్జన్యంగా చేసుకుంటున్నారు. మేము దానికోసమని బోర్డు అధికారులకు, మైనింగ్ అధికారులకు, ఎంఆర్ఓ సార్ గారికి కంప్లైంట్ చేసినాం మేము. వాళ్ళు ఈరోజు వచ్చినారు, వాళ్ళని చూసి అంతా పారిపోయినారు. మాకు న్యాయం చేయాలా సార్?
అన్నా ఎందుకు బోలో బోలో బోలో.
అదే మా ఈ అధికారులు వచ్చినప్పుడు వీళ్ళు పారిపోయినారు సార్. అక్కడ లేకుండా గనుల్లో వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు. మేము కంప్లైంట్ ఇచ్చినందుకు వాళ్ళు వచ్చి వీళ్ళు పారిపోయినారు. మాకు న్యాయం చేయాలి.
ఎన్ని ఎకరా
సర్వే నెంబర్ ఏ సర్వే?
సర్వే నెంబర్ వచ్చేసి 288/1, 293, 288/3. ఈ సర్వే నెంబర్లలో దౌర్జన్యంగా చేస్తున్నారు.
ఎన్ని రోజులు చేస్తున్నారు వీళ్ళు?
వీళ్ళు చేయబట్టి ఒక 8 నెలలు అవుతుంది సార్.
మీరు గతంలో ఫిర్యాదు చేయలేదా? 8 నెలల నుంచి ఊరికనే ఉన్నారు.
8 నెలల నుంచి మేము ఫిర్యాదు చేసినాం సార్, ఎవరు పట్టించుకోవడం లేదు అధికారులు.
ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం?
అది 5 ఎకరాల 86 సెంట్లు.